చేతన ప్రేక్షకులకు నమస్కారం. ఈరోజు తెలంగాణ రాష్ట్రంలో విపరీతమైన చర్చ జరుగుతున్న అంశం hydra. hydra అనేది ఏ స్థాయిలో ఉన్నదంటే తెలంగాణ రాష్ట్రంలో ఉన్న దిగువ శ్రేణి పట్టణాలు, రెండవ శ్రేణి, మూడవ శ్రేణి పట్టణాలకు కూడా hydra వర్తింపజేయాలని, ఇంకా గట్టిగా మాట్లాడితే కొందరు గ్రామీణ ప్రాంతాల్లో కూడా hydra వర్తింపజేయాలనే స్థాయికి పోయింది. ఎందుకంటే hydra అవసరం ఆ స్థాయిలో పెరిగిపోయింది. అంటే ఏ మేరకు చెరువుల ఆక్రమణ జరిగిందో, ఏ మేరకు భూముల ఆక్రమణ జరిగిందో, ఏ మేరకు ఎఫ్టిఎల్ అలాగే బఫర్ జోన్ ఆక్రమణ జరిగిందో ప్రజల నుంచి వస్తున్న డిమాండ్ను బట్టి మనం అర్థం చేసుకోవాల్సింది ఏంటంటే విపరీతమైనటువంటి ఆక్రమణ జరిగింది. కాబట్టి ఈ ఆక్రమణ నుంచి సమాజాన్ని కాపాడగలిగేది కేవలం hydra మాత్రమే అనే స్థాయికి వచ్చేసి ఇవాళ హైడ్రాకు అనుకూలంగా మార్నింగ్ వాకులు, మారథాన్లు, దానికి అనుకూలంగా యువకులు కేరింతలు, ఎక్కడికక్కడ సపోర్ట్గా మాట్లాడడం, ఇదంతా కూడా సరే రాజకీయంగా ముఖ్యమంత్రికి ఉపయోగపడుతుందా లేదా అనే చర్చ కన్నా ఈ రాష్ట్రంలో జరిగినటువంటి భూ ఆక్రమణకు అది పరాకాష్ఠగా మాత్రమే మనం అర్థం చేసుకోవాలి. అయితే హైడ్రాను ఇంత తీవ్ర స్థాయిలో ప్రజలు ఎందుకు కోరుతున్నారు అంటే భూ ఆక్రమణ నుంచి రక్షించగలిగేటువంటి ఏకైక ఆయుధంగా హైడ్రాను భావించడం వల్ల కోరుతున్నారు. ఇంతవరకు బాగానే ఉంది. ఇంతవరకు ప్రజల ప్రజలు కోరుకోవడం, ప్రభుత్వాలు అమలు చేయడం వరకు మనం వాంఛనీయంగా అంశంగానే చూద్దాం. కానీ అసలు పాయింట్ ఏమిటి అంటే మామూలుగా గ్రామీణ ప్రాంతాల్లో చెప్పినట్టుగా చేతులు కాలిన తర్వాత ఆకులు పట్టుకున్నట్టుగా ఇవాళ ఈ పరిస్థితి ఉందనేది మనం భావించాలి. ఎందుకు? రాష్ట్రంలో భూముల ఆక్రమణ, చెరువుల ఆక్రమణ, లోతట్టు ప్రాంతాలను కబ్జా చేయడం, లేదు మీరు చెప్తున్నటువంటి ఎఫ్టిఎల్ కానీ బఫర్ జోన్లు కానీ కబ్జా చేయడం అనేది పంతొమ్మిది వందల తొంభై తర్వాత ప్రారంభమై ముప్పై నాలుగేళ్ల తర్వాత ఇవాళ మనం బాగా పతాక స్థాయికి చేరుకున్నాక, పరాకాష్ఠ స్థాయికి చేరుకున్నాక, భరించలేని స్థితికి చేరుకున్న తర్వాత మాత్రమే ఇవాళ మనం hydra అనే అంశం గురించి మాట్లాడుతా ఉన్నాం. అంటే ఆల్మోస్ట్ ముప్పై నాలుగేళ్ళు అంటే సరే ఓ నాలుగైదేళ్లతోటి ఉంది, కానీ ఒక రెండు తరాలు గడిచిపోయిన తర్వాత మూడో తరం మాట్లాడుతున్న కింద లెక్క మనం. నిజానికి రియల్ ఎస్టేట్ వ్యాపారాలు ప్రారంభమైన తర్వాత ఈ కల్చర్ మొదలైంది. రియల్ ఎస్టేట్ వ్యాపారాలు చేసింది ఎవరు? అసలు రియల్ ఎస్టేట్ వ్యాపారం ఆరంభంలో చేసింది అందరూ కూడా సంపన్నులే, పెద్ద పెద్ద కంపెనీల వాళ్లే. ఇంకా గట్టిగా మాట్లాడాలంటే ఈ రాష్ట్రంలో ఉన్న నూట పంతొమ్మిది మంది ఎమ్మెల్యేల్లో నాకు తెలిసి ఏ పది ఇరవై మందో ఏ ముప్పై మందికో రియల్ ఎస్టేట్ వ్యాపారం గురించి పెద్దగా అనుబంధం లేకపోవచ్చు, కానీ తొంభై మంది ఎమ్మెల్యేలకు రియల్ ఎస్టేట్ వ్యాపారంతో అనుబంధం ఉంది. అసలు రాజకీయాలను ఒక దశలో శాసించిందే రియల్ ఎస్టేట్. రాజకీయ నాయకులకు కోట్ల రూపాయలు కావాలంటే ఇచ్చిందే రియల్ ఎస్టేట్. ఆ కోట్ల రూపాయలతోనే వాళ్ళ వ్యాపార రాజకీయాలు చేశారు కూడా. అంటే రాజకీయాలకు ఇంధనంగా మారినటువంటి రియల్ ఎస్టేట్ ను వాడుకొని శాసనసభ్యులు, పార్లమెంటు సభ్యులు, మంత్రులు, ఇట్లా రకరకాల హోదాల్లో ఉన్నటువంటి వాళ్ళు రియల్ ఎస్టేట్ వ్యాపారం చేశారు. నిజానికి అసలు రియల్ ఎస్టేట్ వ్యాపారం అనేది అసలు తొలుత వాంఛనీయమేనా అనేది పెద్ద ప్రశ్న. ఎందుకంటే నిజానికి ఒక నిత్యావసర వస్తువుకు బిజినెస్ ఉందంటే అర్థం ఉంది, లేదు ఒక పుస్తకానికి వ్యాపారం ఉంది అంటే అర్థం ఉంది, కిరాణా దుకాణానికి వ్యాపారం ఉంది. కానీ భూములకు వ్యాపారం ఏమిటి? అదొక వ్యాపారం కింద ఉండటం ఏంది? ఏదో అవసరాల రీత్యా అటు ఇటు మార్చడం, లేదా వ్యవసాయ భూములు కొనడం అంత బాగానే ఉంటది. కానీ చివరికి ఎక్కడికి పోయిందంటే ముప్పై నలభై యాభై ఎకరాలున్న రైతు కన్నా ఆరేడు ప్లాట్లు ఉన్నటువంటి మామూలోడు గొప్పోడు అనే స్థాయికి చేర్చుకున్నారు. నగరాల్లో ఉండేటువంటి చిన్న చిన్న ప్లాటు, యాభై గజాల ప్లాట్లు, రెండు వందల గజాల ప్లాట్లు, వెయ్యి గజాల ప్లాట్లు, వాళ్ళేమో కోటాను కోటీశ్వరులు కావడం, గ్రామీణ ప్రాంతాల్లో రెక్కలు ముక్కలు చేసుకున్నటువంటి రైతాంగానికి యాభై అరవై ఎకరాలున్నా వాడికి ఎలాంటి గౌరవం లేకపోవడం. ఏ స్థాయికి పోయింది అంటే గ్రామీణ ప్రాంతాల్లో తమ పిల్లలుంటే తమ పిల్లలకు పిల్లలు ఇవ్వడం లేదని చాలా మంది రైతాంగం పిల్లల్ని hyderabad లో చదివిస్తారు. hyderabad లో చదివిస్తారా, hyderabad లో గాలి తిరుగుతారా వేరే విషయం, కానీ ఉండడం మాత్రం hyderabad లో వస్తారు పిల్లలు. ఎందుకు అంటే అర్బన్ లో నివసిస్తేనే పిల్లలు ఇస్తారు, రూరల్లో ఉంటే పిల్లనివ్వరు. అట్లా ఒక రకంగా చెప్పాలంటే గ్రామీణ ప్రాంతాల నుంచి పట్టణ ప్రాంతాల్లోకి వలసలు విపరీతంగా పోయినాయి. ఆ వలసలు రకరకాల కారణాలు చెప్పొచ్చు, ప్రభుత్వాలు ఏమైనా చెప్పొచ్చు, కానీ అర్బనైజేషన్ విపరీతంగా జరిగింది. అర్బనైజేషన్ విపరీతంగా జరగడం వల్ల తప్పనిసరి పరిస్థితుల్లో ఇండ్ల అవసరం ఏర్పడింది. ఆ ఇండ్ల అవసరం మూలంగా రియల్ ఎస్టేట్ వ్యాపారం ముందుకొచ్చింది. అంటే అసలు రియల్ ఎస్టేట్ వ్యాపారం ముందుకు రావడానికి ప్రధానమైన కారణం అర్బనైజేషన్. అంటే రూరల్ ప్రాంతాన్ని చంపేయడం, పట్టణ ప్రాంతాన్ని పెంచడం, పట్టణాల్లోనే ఉండేటువంటి ఒక సంస్కృతిని పెంచడం. సరే, ఓకే, పట్టణ ప్రాంతాన్ని పెంచాలనేది ఎవరి నిబంధన, ఎవరి ఆలోచన? ఇది ముమ్మాటికి ఇది మన ఆలోచన కాదు. అంటే మన ఆలోచన అంటే భారతీయ ఆలోచన కాదు. ఎందుకు అంటే మహాత్మా గాంధీ గారు చెప్పినట్టు భారతదేశం అంటేనే గ్రామాలు, గ్రామాలు లేని భారతదేశాన్ని ఊహించలేము అని ఆయన చాలా సందర్భాల్లో చెప్పాడు. అందుకనే గ్రామ స్వరాజ్యం అనే నినాదాన్ని ఆయన తీసుకొని గ్రామ పంచాయతీల వ్యవస్థను బలోపేతం ఎందుకు చేయాల్సి వచ్చిందంటే మెజారిటీ ప్రజలు గ్రామాల్లో ఉండి మైనారిటీలుగా ఉన్నటువంటి అర్బన్ ప్రజలు మెజారిటీ ప్రజల మీద రాజకీయ పెత్తనం చేయడం కూడదని, రాజకీయాల్లో గ్రామీణ ప్రాంత ప్రజల అవసరాన్ని కూడా గుర్తించాలని చెప్పి గ్రామాల బలోపేతాని కోసమే గ్రామ స్వరాజ్యం నినాదం తీసుకుని ముందుకెళ్ళడం జరిగింది. కానీ ఇవాళ జరిగింది ఏంది? గ్రామ స్వరాజ్యం నినాదం అట్లే ఉన్నది, కానీ గ్రామాలు బలహీన పడిపోయినాయి. ఎంతగా బలహీన పడిపోయినాయంటే గ్రామీణ వృత్తులన్నీ నాశనం అయిపోయినాయి. దాని స్థానంలో అర్బనైజేషన్ వచ్చింది. అర్బనైజేషన్ మూలంగా రియల్ ఎస్టేట్ వ్యాపారం వచ్చింది. రియల్ ఎస్టేట్ వ్యాపారం మూలంగా చెరువులు కబ్జాలైనాయి, కుంటలు కబ్జాలైనాయి, రకరకాల అన్యాయాలకు అర్బనైజేషనే కేంద్రము, అర్బనైజేషనే ప్రధానం. కాబట్టి అర్బనైజేషన్ ను నివారించకుండా కేవలం మనం మాత్రమే అర్బనైజేషన్ అది పక్కన పడేసి, రూరల్ ను స్ట్రెంగ్తెన్ చేయడం పక్కన పడేసి hydra ద్వారా మాత్రమే రియల్ వ్యాపారులు కళ్ళేవేస్తామని, చెరువుల్ని కుంటల్ని కాపాడతామని అనుకోవడం పెద్ద భ్రమ. ఎందుకు అంటే అర్బనైజేషన్ నివారించడం ద్వారా మాత్రమే మళ్ళీ నీకు hyderabad లాంటి నగరాల్లో, పెద్ద పెద్ద నగరాల్లో గ్రామాల నుంచి వచ్చేటువంటి వాళ్ళ సంఖ్య తగ్గిపోతుంది. తగ్గిపోయినప్పుడు సహజంగానే వీటి యొక్క అవసరం, ఇది ఇళ్ళ అవసరం తగ్గిపోతుంది. తద్వారా మాత్రమే భూమి పైన భారం తగ్గుతుంది, real estate వ్యాపారం మీద ఇంట్రెస్ట్ పడిపోతుంది. నెంబర్ వన్. నెంబర్ టూ, గ్రామీణ ప్రాంతాలకు సంబంధించినంత వరకు మన గ్రామాల్లో కూడా ఇంతకు పూర్వం యాభై అరవై డెబ్బై ఎకరాల రైతుకు తప్పనిసరిగా ఒకటి లేదా రెండు కుంటలు ఉండేవి. ఆ రెండు కుంటల కిందనే వ్యవసాయం జరిగేది. ఇవాళ చాలా మంది ఏం మాట్లాడుతున్నారు అంటే కేవలం real estate వ్యాపారం వల్లనే, అర్బనైజేషన్ వల్లనే ఇవన్నీ పోయినాయి అనుకుంటున్నారు. కానీ రూరల్ ప్రాంతాల్లో ఉండేటువంటి చెరువులు కుంటలు ఎందుకు పోయినాయి? ఇవాళ వందలాది చెరువులు, వందలాది కుంటలు గ్రామీణ ప్రాంతాల్లో ఉండేవి కూడా నాశనం అయిపోయినవి. వాటి స్థానంలో వ్యవసాయం వచ్చింది. ఎందుకు? వ్యవసాయం ఇంతకు ముందు రైతులు తమ అవసరాల కోసం చేసేది. అంటే తమ అవసరాల కోసం అంటే తమకు కావాల్సిన బియ్యం, తమకు కావాల్సిన పసుపు, తమకు కావాల్సినటువంటి పెసళ్ళు, తమకు కావాల్సినటువంటి కందులు, తమ జీవితానికి అవసరమయ్యే దోసకాయలు, తమ జీవితానికి అవసరమయ్యే కూరగాయలు. ఇట్లా ఒక రకంగా చెప్పాలంటే గ్రామీణ ప్రాంతాల్లో వ్యవసాయం గ్రామీణ అవసరాల కోసం ఉండేది. అందుకనే చాలా స్పష్టంగా భారతదేశానికి గ్రామీణ ఆర్థిక వ్యవస్థే ప్రాణం. భారతదేశంలో గ్రామీణ ఆర్థిక వ్యవస్థ నాశనం కానంత వరకు ఏ ఇతర దేశాల వాళ్ళ పెత్తనాలు గ్రామీణ ఆర్థిక వ్యవస్థను ఏమీ చేయలేవు అనేటువంటి మాటను కార్ల్ మార్క్స్ చాలా స్పష్టంగా చెప్పిండు. ఎందుకంటే భారతదేశంలో గ్రామీణ ఆర్థిక వ్యవస్థ చాలా బలమైన ఆర్థిక వ్యవస్థ. ఇది దేనిపైన ఆధారపడదు. ఇది సంపూర్ణమైనటువంటి స్వయం వికసిత గ్రామీణ ఆర్థిక వ్యవస్థ. ఈ స్వయం వికసిత గ్రామీణ ఆర్థిక వ్యవస్థను ఏం చేశాం మనం? కంప్లీట్ గా పెట్టుబడిదారుల చేతిలోకి వెళ్ళిపోయింది. ఎంత పెట్టుబడిదారుల చేతి? విత్తనాలు గ్రామీణ ప్రాంతాల్లో ఉండవు. అట్లాగే మనం ఏ పంట వేయాలో మనం నిర్ణయించుకోలేము. మార్కెట్ అవసరాల కోసం పంటలు పండించడం మొదలుపెట్టాము. చివరికి మనకు కావాల్సిన ఒడ్లు, కావాల్సిన పసుపులు, పప్పులు, ఉప్పులు, నూనెలు అన్ని కొనుక్కుంటున్నాం. మనం మన దగ్గర ఉన్న వస్తువుని అమ్ముతున్నాం. అంటే అమ్మడం కొనడం అనే కల్చరు ఎప్పుడైతే గ్రామీణ ప్రాంతాల్లోకి ప్రవేశించిందో తద్వారా గ్రామీణ ఆర్థిక వ్యవస్థ మొత్తం ఆయా గ్రామాల్లో ఉండే రైతుల చేతుల్లోంచి పెట్టుబడిదారుల చేతుల్లోకి వెళ్ళిపోయింది. దాని పర్యవసానమే దుర్మార్గమైన భూస్వామ్య సమాజంలో కూడా ఏనాడు రైతులు ఆత్మహత్యలు చేసుకోలేదు. కానీ ఎప్పుడైతే పెట్టుబడి ప్రవేశించిందో దాన్ని భరించలేక రైతుల ఆత్మహత్యలు ఇవాళ జాతీయ స్థాయి చర్చనీయాంశమైనది. అంటే దాని అర్థం గ్రామీణ ప్రాంతాలను పూర్తిగా మన కంట్రోల్లో లేకుండా చేసి నాశనం అయిపోయిన తర్వాత ఇక గ్రామాల్లో లేదు అని భావించే పరిస్థితి నెట్టేసిన తర్వాత అర్బనైజేషన్ వైపు పోయినాం. అర్బనైజేషను మనం చూస్తా ఉన్నాం. అర్బనైజేషన్లో ఏందో విపరీతమైనటువంటి ఒత్తిడి ఉంది. వాడు భూమి కొనలేడు, మామూలు వాడు కొనే పరిస్థితులు లేడు. అందువల్ల సహజంగానే ఏమైపోయింది, ప్రభుత్వ భూముల్ని కబ్జా పెట్టడం అనేది ఒక ఫ్యాషన్గా తయారైపోయింది. దానికి ఈ ప్రభుత్వాలకు తెలుసు, ఈ ప్రభుత్వ భూములు అని తెలుసు, ఇది కబ్జా పెడుతున్నారు అని తెలుసు. అయినా సరే చూసి చూడనట్టుగా ఒక దశలో చెప్పాలంటే అసలు ప్రభుత్వాలే ల్యాండ్ బ్యాంక్ ఏర్పాటు చేసుకుని ఆ ల్యాండ్ బ్యాంకులో ఉన్నటువంటి బ్యాంకుల్లో ఉన్నటువంటి ల్యాండ్ను అమ్ముకుని రాష్ట్ర ప్రభుత్వాలు నడుపుతాం అనేటువంటి స్థాయికి వచ్చేసినాయి చాలా ప్రభుత్వాలు. మనం చూసినాం, అది ల్యాండ్ బ్యాంకింగ్ సిస్టమ్ను ప్రమోట్ చేశారు కొన్ని కొన్ని ప్రభుత్వాలు. గతంలో ఉన్నటువంటి ప్రభుత్వాలు land bank pooling, land pooling system develop చేస్తాం, దాని ద్వారా వచ్చినటువంటి భూములు అమ్ముతాం, అమ్మిన తర్వాత వచ్చినటువంటి డబ్బులతో రాష్ట్ర ప్రభుత్వాలు నడుపుతాం అని ప్రకటించినటువంటి రాష్ట్ర ప్రభుత్వాలను కూడా మనం చూసినాం. అంటే దాని అర్థం ప్రభుత్వాలకు ఏమాత్రం బాధ్యత లేకుండా ఇదంతా కూడా ప్రభుత్వ కనుసన్నల్లోనే జరిగింది, రాజకీయ నాయకుల కనుసన్నల్లోనే జరిగింది. తీరా hydra అనేది ముందుకొచ్చిన తర్వాత జరుగుతున్న చర్చ ఏమిటి అంటే, అదేదో అధికారులు తప్పుడు సందేశాలు ఇచ్చారని, తప్పుడు అనుమతులు ఇచ్చారని, అధికారులనే బాధ్యులు చేయాలని, అధికారులని పైనే నిందలు వేయాలనే ప్రయత్నం జరుగుతా ఉంది. నిజానికి గ్రౌండ్ లెవెల్లో పనిచేసేటువంటి విఆర్ఓ, ఆయన మీద ఉన్నటువంటి తహసీల్దారు, లేదా ఆయన మీద ఉన్నటువంటి ఆర్డీఓ, వీళ్ళు బాధ్యులు కాలేరు. వీళ్ళని బాధ్యులు చేయడం వల్ల ప్రయోజనం లేదు. ఖచ్చితంగా who is law makers, they are law breakers. ఎవరైతే చట్టాలు తయారు చేస్తున్నారో వాళ్ళే చట్టాన్ని ఉల్లంఘిస్తున్నారు కూడా. ఈ లా మేకర్స్ లా బ్రేకర్స్ కావడం వల్లే సమస్య వచ్చింది. వాళ్ళను వాళ్ళ కనుసన్నల్లో వాళ్ళ అదుపాజ్ఞలో ఉండేటువంటి ఉద్యోగులు వాళ్ళు ఎటు చెప్తే వినాలి. వినకపోతే వాళ్ళ వాళ్ళకు చాలా ఇబ్బందులు ఉంటాయి, చాలా గోళలు ఉంటాయి. కాబట్టి వాళ్ళకి నీ పైసలు కూడా వస్తుండొచ్చు, దాని వెనుక లంచాలు కూడా ఉంటుండొచ్చు. కానీ లంచం కంటే మించి అధికార పార్టీ నాయకులు, అధికారంలో ఉన్న వాళ్ళు చెప్పడం వల్ల ఈ తప్పులన్నీ జరిగిపోయినాయి. ఇవాళ ఒకవేళ hydra ఇంప్లిమెంట్ చేయాలనుకుంటే అధికారులను బాధ్యులు చేయకుండా రియల్ ఎస్టేట్ వ్యాపారులను బాధ్యులు చేయాలి. అక్కడ ఉన్నటువంటి సంపన్నుల బంగ్లాలు, ఉదాహరణకి నాగార్జున సినిమా యాక్టర్ నాగార్జునది బంగ్లా గులగొట్టిరు, తప్పు లేదు. అట్లాగే గుత్త సుఖేందర్ రెడ్డి బంగ్లా ఉందని, అట్లాగే ఇంకోరెవరో రకరకాల బంగ్లాలు అక్కడ ఉన్నాయని చర్చ జరుగుతున్నది. ఈ బంగ్లాలన్నీ పోయినా నష్టం లేదు, ఎందుకంటే వాళ్ళేం పేదోళ్ళు కారు. కానీ అక్కడ రెక్కలు ముక్కలు చేసుకొని రెయింబౌలు శ్రమపడి తమకు కూడా hyderabad లో ఒక చిన్న ఇల్లుంటే బాగుంటుందని ఆశించినటువంటి ఎగువ మధ్య తరగతి, దిగువ మధ్య తరగతి ప్రజల సంగతి ఏమిటి?
వాళ్ళు ఇంతకాలం కష్టపడి సంపాదించుకున్న ఈ బంగళాలు ఎటు పోవాలి? వాళ్ళకు అనవసరంగా ఇప్పుడున్న పలంగా ఎల్లగొడితే వాళ్ళు ఎట్లా బాధ్యులవుతారు? అనుమతులు ఇచ్చినటువంటి అధికారులను బాధ్యులను చేయాలి, లేదు వ్యాపారం చేసినటువంటి రియల్ ఎస్టేట్లను బాధ్యులను చేయాలి. వీళ్ళను బాధ్యత తీసుకొని నిజంగా ఇవి ప్రజాప్రభుత్వాలే అయితే, ప్రజల కోసం పనిచేసే ప్రభుత్వాలే అయితే, రియల్ ఎస్టేట్ వ్యాపారులను నిజంగానే కఠినంగా శిక్షించాలని అనుకుంటే ఇక్కడ శిక్షించదగ్గ వాళ్ళు రియల్ ఎస్టేట్ వ్యాపారులు తప్ప మామూలు ప్రజలు కారు. అదే సమయంలో ఇవాళ hydra ఇంప్లిమెంట్ చేయాలి అంటే ఒకే ఒక రోజున అన్ని బంగ్లాలు ఊలగొట్టేంత మాత్రాన hydra ఇంప్లిమెంట్ కాదు. దాని స్థానంలో హైడ్రాకు సంబంధించినటువంటి బంగ్లాల్లో కూలగొట్టదగ్గ బంగ్లాలు కొన్ని కూలగొట్టినా మిగిలిన వాళ్ళు ఎవరైతే మధ్యతరగతి వాళ్ళు ఉన్నారో వాళ్ళందరికీ ప్రభుత్వమే బాధ్యత తీసుకొని మరో చోట ఇల్లు కట్టించాలి తప్పనిసరిగా. అది జరిగినప్పుడు మాత్రమే hydra యొక్క రిజల్ట్స్ మనకు కనపడతాయి. తర్వాత రకరకాల చెరువులు ఇవాళ గణాంకాల లెక్క ప్రకారమే ఒక రెండు వంతుల భాగం వెళ్ళిపోయిందని, ఒక్క వంతు భాగం మాత్రమే చెరువులు మిగిలి ఉన్నాయని గణాంకాలు చెప్తా ఉన్నాయి. మన hyderabad నగరం నడిబొడ్డులో హుసేన్ సాగర్తో సహా అన్ని ఆక్రమణలకు గురైనాయని ప్రభుత్వ లెక్కలే చెప్తా ఉన్నాయి. ఓకే, అవన్నింటినీ కళ్ళ ముందు చూసినాం. అవన్నీ ప్రభుత్వ అనుమతులతోనే జరిగినాయి, ప్రభుత్వ ఒప్పందాలు జరిగినాయి. ఇంకా దిగ ఇంకా గట్టిగా మాట్లాడితే ప్రభుత్వమే ఎంక్రోచర్. ఎందుకంటే హుసేన్ సాగర్ చుట్టూ నెక్లెస్ రోడ్డు వేయడం కానీ, హుసేన్ సాగర్లోనే సెక్రటరియట్ కట్టడం కానీ, హుసేన్ సాగర్ పక్కనే రకరకాల లుంబిని పార్కులు లాంటివి వేయడం కానీ, ఇది ఇట్లా ఉంటే మూసీ నదిలోనే సాక్షాత్తు ప్రభుత్వమే బస్టాండ్ కట్టింది. ఇవాళ ప్రభుత్వ లెక్కల ప్రకారం పన్నెండు లక్షల మంది మూసీ పరివాహక ప్రాంతాల్లో ఇళ్లునే ప్రభుత్వం లెక్కలు చెప్తా ఉన్నది. ఈ పన్నెండు లక్షల మంది కావచ్చు, మిగతా రకరకాల చెరువుల్లో లోతట్టు ప్రాంతాల్లో ఉన్నటువంటి వాళ్ళు కావచ్చు, వాళ్ళందరినీ రీలొకేట్ చేయాలి. అది ప్రభుత్వం బాధ్యత, చేసి మాత్రమే చేయాలి. ఆ తర్వాత మళ్ళీ వీళ్ళు చెప్పినట్టుగా revival of the rivers, river front, ఆ రివైవల్ ఆఫ్ the tanks, ఎక్కడైతే ట్యాంక్స్ ఉన్నాయో అవన్నీ మళ్ళీ రివైవ్ చేయండి. ఎక్కడైతే మూసీ నది రివర్ ఫ్రంట్ ఉందో ఆ రివర్ ఫ్రంట్ అంతా డెవలప్ చేయండి. లండన్లో థేమ్స్ నగరాన్ని చేసినట్టు చేస్తామంటే చేయండి. థేమ్స్ నగరం చేస్తే ఎవరికి పోయేది ఏం లేదు, కానీ లండన్ స్టాండర్డ్ మనకు మన ప్రజలకు ఉండాలి కదా. లేకున్నా ఉన్నా మీరు చేస్తామన్నా పొట్ట చేత పట్టుకొని గ్రామీణ ప్రాంతాల్లో వృత్తులన్నీ అంతరించి నాశనం అయిపోయి అక్కడ కూడా మీరు బాధ్యత తీసుకోనందువల్ల నగరాలకు వస్తే నగరాల్లో కూడా ఉండడానికి ఇల్లు లేనటువంటి వాళ్ళకి ఈ రోజు వరకు కూడా ఇల్లు లేకపోతే అది hydra వల్ల ఏం ప్రయోజనం? hydra అనేది తప్పనిసరిగా ఓ సొల్యూషన్ ఇవ్వగలగాలి. ఈ ప్రజలకు ఆల్టర్నేట్గా ఏం చేస్తాం, ఎక్కడ ఇల్లు ఏర్పాటు చేస్తాం అనేటువంటి ఒక స్పష్టమైన నిర్ణయం తీసుకున్న తర్వాత మాత్రమే hydra వల్ల ప్రయోజనం తప్ప hydra కేవలం ఏదో బెదిరించే మందం రాజకీయాల్లో సెన్సేషనాలిటీ కోసం ఓ నాలుగు రోజులు కమిటీ వేసి ఆ తర్వాత మళ్ళీ సపోర్ట్ చేయకుండా కూర్చోవడం అనేది కరెక్ట్ కాదు. హైడ్రా చేయవలసిన కీలకమైన పని to eradicate the urbanization, to distribute the poor people lands. వాళ్లకు ఎక్కడెక్కడ ప్లాట్లు ఉన్నాయో ఆ ప్లాట్లందరికీ ఇవ్వాలి. కొనుగోలు చేసినటువంటి వాళ్ళకు తప్పనిసరిగా మళ్ళీ ప్రభుత్వమే కొనుగోలు చేసి భూములు ఇవ్వాలి. దీనికి పూర్తి బాధ్యత వహించాల్సింది రియల్ ఎస్టేట్ వ్యాపారులు తప్ప ప్రభుత్వ ఉద్యోగులు కాదు. ప్రభుత్వ ఉద్యోగులు రియల్ ఎస్టేట్ వ్యాపారం యొక్క చెప్పు చేతిలో ఉన్నటువంటి వాళ్ళు. కాబట్టి అర్బనైజేషన్ను వెంటనే కట్టడి చేయాలి. అన్నిటికన్నా మించి రియల్ ఎస్టేట్ వ్యాపారం మీద ఇప్పటి నుంచి అయినా నియమ నిబంధనలు అమలు పరచాలి. ఆఫ్టర్ ఆల్ రోడ్డు మీద పోయేటువంటి, రోడ్డు మీద కూరగాయలు అమ్మేటువంటి ఆమె సరిగ్గా తరాజు బాటు పెట్టలేదని గుంజుకుపోతారు మన అధికారులు. ఎంత ఘోరమైన విషయం అంటే, ఎక్కడో మందుల దుకాణంలో లేదా ఏదైనా ఒక షాప్ అతను ఆయన చిన్న చిన్న అవసరాల కోసం మెడిసిన్ అమ్మితే ఆ మెడిసిన్ డ్రగ్ ఇన్స్పెక్టర్ పోయి ఆ మందులు గుంజుకొస్తాడు. అప్పుడు అంత పకడ్బందీగా మన పరిపాలన ఉన్నప్పుడు అసలు రియల్ ఎస్టేట్ వ్యాపారం మీద, ఎందుకంటే రియల్ ఎస్టేట్ వ్యాపారం ఏందండి? రియల్ ఎస్టేట్ వ్యాపారం ఏడిపోయింది? ఒక రకంగా చెప్పాలంటే అది కల్చరల్ గా డెస్ట్రాయ్ చేసింది. మన ప్రాంతాల్లో ఉండేటువంటి రకరకాల వృత్తుల్లో ఉండేటువంటి పిల్లలు ఈ వృత్తులలో వచ్చేటువంటి చిన్న చిన్న మొత్తాలు చాలక రియల్ ఎస్టేట్ మంచి వ్యాపారం అని చెప్పి బంద్ చేసి బ్రోకర్లుగా తయారైపోయారు. అంటే అసలు ఒక మంగలి, ఒక చాకలి, ఒక కుమ్మరి, ఒక కమ్మరి పిల్లవాడు వాళ్ళ వాళ్ళ వృత్తుల్లో ఉన్నారు. ఆ వృత్తుల్లో రూపాయలు రావట్లేదు. రియల్ ఎస్టేట్ ఏ నెల మీద ఒక్క ప్లాట్ అమ్ముకున్నా సారన్నా పదివేలు వస్తాయి, ఇరవై వేలు వస్తాయి, లక్ష వస్తాయి అని అంటున్నారు పిల్లలు బహిరంగంగా. అంటే రియల్ ఎస్టేట్ ఏం చేసింది? ఒక బ్రోకర్ కల్చర్ని డెవలప్ చేసింది. ఇంకా గట్టిగా మాట్లాడితే రియల్ ఎస్టేట్ ఏం చేసింది? గ్రామీణ ప్రాంతాల్లో ముఖ్యంగా రోడ్ల మీద ఎవరికైనా నాలుగు ఎకరాల భూమి ఉంటే ఆయన కోటాను కోటీశ్వరుడు అనే ఒక భ్రాంతి. నిజంగా నాలుగో ఎకరాలున్న అదే పంట పడుతుంది, లోపలికి ఆ పది ఎకరాలకు అదే పంట పడుతుంది. కానీ రోడ్డు మీద భూమి ఉన్నాయన మొనగాడు. ఇంకా అసలు అమ్ముడు పోయినా అమ్ముడు పోకపోయినా hyderabad నుంచి విజయవాడ వరకు కనుక మనం బయలుదేరి చాలా జాగ్రత్త చూస్తే రోడ్ల పొడవునా జెండాలు, రోడ్ల పొడవునా రియల్ ఎస్టేట్ వ్యాపారాలు. అరే అమ్ముడు పోతున్నాయా లేదా అనేది చర్చ కాదండి. అసలు అనుమతులు ఎందుకు ఇస్తుంది ప్రభుత్వం? ఎన్నిళ్ళు కావాలో ప్రభుత్వం దగ్గర లెక్క ఉండాలి కదా. నాలా కన్వర్షన్కి ఎట్లా అనుమతులు ఇస్తారండి? అడ్డగోలుగా నాలా కన్వర్షన్కి అనుమతులు ఇచ్చి బ్రోకర్లను తయారు చేసి రియల్ ఎస్టేట్ వ్యాపారాన్ని మితిమించిన రియల్ ఎస్టేట్ వ్యాపారం ఎంత మితిమించింది అంటే ఇవాళ రియల్ ఎస్టేట్ వ్యాపారులే తలకాయ పట్టుకునేంత మితిమించింది. అంత క్రూరమైన ఒక రకమైన సాంస్కృతిక విధ్వంసం. గ్రామీణ ప్రాంతాల్లో పనిచేయడం కన్నా నాలుగు ప్లాట్లు అమ్ముకుని బతకొచ్చు అనేటువంటి ఒక దుర్మార్గమైన వాతావరణాన్ని చేసింది. కాబట్టి రియల్ ఎస్టేట్ వ్యాపారాన్నే కట్టడి చేయాలి, అర్బనైజేషన్ను కట్టడి చేయాలి, గ్రామీణ వృత్తుల్ని బలోపేతం చేయాలి, వ్యవసాయాన్ని పునరుజ్జీవింపజేయాలి. ఈ పనులన్నీ చేసినప్పుడు మాత్రమే మనం చేస్తున్నటువంటి హైడ్రా రైట్ వేలో ముందుకు పోగలుగుతుంది. ఇవి చేయకుండా యథాతథంగా ఇట్లే అర్బనైజేషన్ వస్తాం, యథాతథంగా ఇట్లే గ్రామాలను నాశనం చేస్తాం, యథాతథంగా ఇట్లే రియల్ ఎస్టేట్కి అనుమతులు ఇస్తాం, మేము మాత్రం హైడ్రా అమలు చేస్తామంటే హైడ్రా అనేది ఒక పరిహాసపు ప్రక్రియ అయితే తప్ప ఇది విజయవంతమైన ప్రక్రియ కాదు, కాలేదు. అట్ the ending Hydraa అమలు కావాలి అంటే రియల్ ఎస్టేట్ వ్యాపారం క్లోజ్ కావాలి, గ్రామీణ వృత్తులు బలపడాలి. తప్పనిసరిగా ఈ రెండు కార్యక్రమాలు తీసుకోవాలి. అట్లాగే గ్రామీణ ప్రాంతాలు బలపడితే మాత్రమే ఇది జరుగుతుంది. ఎండింగ్లో ఒకవేళ హైడ్రాను ఇంప్లిమెంట్ చేసి చెరువులన్నింటినీ రివైవ్ చేసి నీళ్లు వచ్చేటట్టు చేస్తా అని కూడా అంటున్నది ప్రభుత్వం, సంతోషమే. కానీ ఇవాళ మూసీ పరివాహక ప్రాంతంలో ఉన్నటువంటి ఎంటైర్ ఇండస్ట్రీ సృష్టిస్తున్నటువంటి కాలుష్యాన్ని మర్చిపోవడానికి వీల్లేదు. ఎందుకంటే నువ్వు మళ్ళీ చెరువులు డెవలప్ చేసి ఏం చేస్తావు? ఇండస్ట్రీస్లో వచ్చేటువంటి వ్యర్థాలన్నీ చెర్ల పెడతావు. ఆ చెర్ల ద్వారా పండే పంటంతా రైతాంగం తినాలి, లేదా మామూలు ప్రజలు తినాలి, రోగాల పాలు కావాలి. కాబట్టి ఫస్ట్ ప్రైమరీగా అర్బనైజేషన్ జరుగుతున్న క్రమంలోనే ఇండస్ట్రీస్ మీద చాలా పటిష్టమైన నియంత్రణ అవసరం. లేదంటే రకరకాల జబ్బులు వచ్చే అవకాశం ఉన్నది. ఇప్పటికే దుర్మార్గమైనటువంటి చెరువులు చూస్తున్నారు. మనం మూసీ రివర్లో ఎక్కడైనా ఒక చోట గట్టిగా ఆగితే మనిషి లోతు బురద, మనిషి లోతు రకరకాల తెల్లగా ఒక నురుగు లాగా వస్తుంటది. అదంతా ఏమిటది? పూర్తిగా కాలుష్యం సృష్టించిందే. కాబట్టి ఇది ఒకటే కాదు, నువ్వు అర్బనైజేషన్ నివారించాలి. ఒకవేళ నువ్వు చెప్పినట్టుగా hydra ద్వారా ఏమైనా చెరువులు పునరుజ్జీవింపం చేస్తామని మీరంటే ఆ చెరువుల కింద ఉన్నటువంటి ఎంటైర్ ఫ్యాక్టరీస్ను ఖచ్చితమైనటువంటి నిబంధనలు అమలు చేసే ప్రయత్నం చేయాలి. గ్రామీణ ప్రాంతాన్ని బలోపేతం చేయాలి. రియల్ ఎస్టేట్ వ్యాపారాన్ని ముక్కుసూటిగా చెప్తున్నామండి, నిషేధించాలి. తద్వారా మాత్రమే hydra గుడ్ రిజల్ట్ ఇస్తుంది. అదర్వైజ్ hydra ఒక పరిహాస ప్రక్రియ అని మేము భావిస్తా ఉన్నాం.